జస్ట్ ఒక కొన్ని వార్తలు వస్తున్నాయి. అవి ఏమిటి అంటే, మన నాగార్జున ఇదేది దసరా అల్లుడు నూరో సినిమా దసరాకి విడుదల చేయాలి అనే ప్లాన్లో ఉన్నాడు అని వార్తలు వస్తున్నాయి. ఎందుకు అనవసరం నాకు అర్థం అవడం లేదు. దసరా అల్లుడని కానీ ఇంకొక అల్లుడని కానీ ఎందుకు ఈ ప్రయోగాలు చేస్తున్నాడో నాగార్జున నాకైతే అర్థం కావడం లేదు. ఇక మీదట నాగార్జున సొంత బ్యానర్లో సినిమాలు తీసుకుంటే మేలు. నష్టమో కష్టమో అతనే భరించుకుంటాడు. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, కూలీ సినిమాతో పూర్తిగా అంటే పూర్తిగా నాగార్జునకు ఉన్నటువంటి ఇమేజ్ అనేది పడిపోయింది. ఇప్పుడు జగపతి బాబు విలన్గా వచ్చాడు, బోయపాటి సీను డైరెక్షన్లో వచ్చాడు. బోయపాటి సీను సీను డైరెక్షన్లో విలన్లకి పర్ఫెక్ట్ రోల్ ఉంటుంది, పవర్ఫుల్ రోల్ ఉంటుంది. ఇప్పుడు సంవత్సరానికి ఇరవై ముప్పై సినిమాలు తీస్తున్నాడు జగపతి బాబు, అది బోయపాటి సీను కాబట్టి. ఈయన పోయి పోయి విలన్గా ఫస్ట్ సినిమా తమిళ సాంబార్ని నమ్ముకున్నాడు లోకేష్ కనకరాజు. ఇంకేమో నన్ను అద్భుతంగా చూపిస్తాడు, ఆ పక్క రజనీకాంత్ అని పొంగిపోయాడు. కూలీ సినిమా మీ అందరూ బాగా గమనించారో లేదో, కూలీ సినిమాలో రజనీకాంత్ హీరో కాదు, ఈ నాగార్జునను కాదు, అతను ఎవరో మలయాళం యాక్టర్, అతన్ని హీరోగా పెట్టి సినిమా తీశాడు మన లోకేష్ కనకరాజు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నాగార్జున ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఆగి ఏదైనా మంచి కథతో వస్తే మేలు. లేదు సొంత బ్యానర్లో సొంత డబ్బు పెట్టి సినిమా తీసుకుంటే ఎవరికి ఏం నష్టం లేదు. వంద కోట్లు కానీ రెండు వందల కోట్లు పెట్టినా పర్వాలేదు. ఇప్పుడు ఏ నిర్మాతకి నాగార్జున సైన్ చేసినా ఇంకో రెండు మూడు సినిమాలు ఫ్లాప్ అయ్యే అవకాశమే ఉంది. ఎందుకంటే ఇమేజ్ అనేది పూర్తి డ్యామేజ్ అయిపోయింది కూలీ సినిమాతో. మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా అన్నది కామెంట్ చేయండి.